Hello brothers and sisters, welcome to A P schemes news channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నాలాంటి దివ్యాంగులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఇప్పటికే దివ్యాంగులంతా కూడా గత ఏప్రిల్ నెలలో స్లాట్ బుక్ చేసుకుని సదరం సర్టిఫికెట్ల క్యాంపుకు వెళ్ళడం జరిగింది. అంటే సదరం క్యాంపుకు వారు వెళ్ళారు. మరి సదరం క్యాంపుకు అప్పట్లో వెళ్ళినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఈ నెల ఇరవై ఐదు నుంచి కూడా కొత్త సదరం సర్టిఫికెట్లు అనేది పంపిణీ చేయబోతోంది. మరి ఇక్కడ మీ వైకల్య శాతాన్ని ఇప్పటికే డాక్టర్లు పరీక్షించి వాళ్ళు ఎంతైతే మనకు రెఫర్ చేశారో పర్సంటేజీ, అంత పర్సంటేజీతో మనకి ఇక్కడ ఇరవై ఐదు నుంచి సదరం సర్టిఫికెట్ల జారీ ఉంటుంది. మరి ఇదే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా పింఛను పొందుతున్నటువంటి, అంటే దివ్యాంగుల పింఛను పొందుతున్నటువంటి ఏడు లక్షల మంది పింఛన్దారుల పింఛన్లన్నీ కూడా ప్రభుత్వం తనిఖీ చేస్తూ ఉంది. ఇప్పటి వరకు కూడా మనకు నాలుగు లక్షల ఎనభై ఆరు వేల మంది పింఛన్లను ప్రభుత్వం తనిఖీ చేస్తూ ఉంది. ప్రభుత్వం ఏర్పడ్డప్పటి నుంచి కూడా ఎక్కువ శాతం ప్రభుత్వానికి ఫిర్యాదులు వెళ్ళాయి. దివ్యాంగులు కాకపోయినా, వికలాంగులు కాకపోయినా కానీ మనకు ఈ యొక్క సదరం సర్టిఫికెట్లు తీసుకుని పర్సంటేజ్ అనేది వేయించుకుని పింఛన్లు పొందుతున్నారు అక్రమంగా అని చెప్పేసి ప్రభుత్వానికి ఎక్కువగా ఫిర్యాదులు వెళ్ళడంతో ప్రభుత్వం ఈ దివ్యాంగుల పింఛన్ల తనిఖీని చేపట్టాలని చెప్పి గతంలోనే మనకు నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి గతంలో తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం పింఛన్ల తనిఖీలను చేస్తూ ఉన్నారు. ముందుగా ఎవరి పింఛన్లు తనిఖీలు చేశారనేది చూస్తే, ఎవరైతే పదిహేను వేల రూపాయల పింఛన్ తీసుకుంటున్నారో, అంటే సదరం సర్టిఫికెట్లో ఎనభై శాతం కంటే ఎక్కువ పర్సంటేజీ ఉన్నవారికి మాత్రమే ఈ పదిహేను వేల రూపాయల పింఛన్ అనేది అందుతుంది ప్రతి నెల కూడా. మరి సదరం సర్టిఫికెట్లో ఎనభై శాతం కంటే తక్కువ ఉంటే కనుక ఆరు వేల రూపాయల పింఛన్ అనేది అందుతుంది. మరి ఎనభై శాతం కంటే ఎక్కువ ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం మనకు పదిహేను వేల రూపాయల పింఛన్ అందిస్తూ వారికి పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ముందుగా వారి పింఛన్లను తనిఖీ చేశారు. ఒక ఇరవై ఐదు వేల మంది వరకు కూడా పదిహేను వేల రూపాయల పింఛన్ తీసుకుంటూ ఉంటే వారి పింఛన్లను తనిఖీ చేసి వారిలో ఎక్కువ శాతం మంది, అంటే ఒక తొమ్మిది వేల మందికి అర్హత లేదని చెప్పి నిర్ధారించారు అప్పట్లో. మరి ఒక అందులో రెండు వేల మందికి పూర్తిగా అర్హత లేదని, మరొక ఏడు వేల మందికి ఆరు వేల రూపాయల పింఛన్కు అర్హత ఉందని చెప్పి అప్పట్లో వారిని తనిఖీ చేసి వారికి ఆ విధంగా చేయడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా ఏడు లక్షల మంది ఆరు వేల రూపాయల పింఛను పొందుతున్నారని, మరి ఆరు వేల రూపాయల పింఛను పొందుతున్నటువంటి పింఛనుదారుల సదరం అంతా కూడా అంటే మళ్ళీ కూడా క్యాంపుకు వెళ్ళి వాళ్ళు మనకు తనిఖీలు అనేది చేయించుకోవాలని చెప్పి నోటీసులు అయితే పంపించింది రాష్ట్ర ప్రభుత్వం. మరి అట్లా ప్రభుత్వం పంపించినటువంటి నోటీసులు తీసుకుని ఎవరైతే సదరం క్యాంపుకు వెళ్ళారో అక్కడ మనకు ప్రభుత్వం ఏం చెప్తుంది, ఈ మళ్ళీ కూడా తనిఖీ చేస్తున్నారంటే వీళ్ళకి వికలాంగత్వం ఉందా లేదా, ఒకవేళ వికలాంగత్వం ఉంటే ఎంత పర్సెంటేజ్ ఇవ్వచ్చు, ఇప్పుడున్నటువంటి సదరం సర్టిఫికేట్లో ఎంత పర్సెంటేజ్ ఉంది, ఇప్పుడు మళ్ళీ కూడా మనం చెక్ చేసి ఎంత పర్సెంటేజ్ ఇవ్వచ్చు అని చెప్పి డాక్టర్లు ఏం చేశారంటే తనిఖీలు చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు కూడా నాలుగు లక్షల ఎనభై ఆరు వేల మంది పింఛన్దారులను, దివ్యాంగులను తనిఖీ చేశారు. ఇందులో కొంతమంది ఒరిజినల్ అంటే కొంతమంది నాలాగా వికలాంగత్వం ఉండి సదరం సర్టిఫికెట్ తీసుకుని ఉన్న వాళ్ళు ఉన్నారు, జెన్యూన్ వాళ్ళు ఉన్నారు, వారికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఎవరైతే గతంలో మనకు కొంతమందికి ఏమైందంటే ముప్పై నల ముప్పై ఐదు అట్లా వచ్చింటుంది పర్సంటేజ్. అప్పుడు వాళ్ళు ఏం చేసింటారంటే అక్కడ ఎవరో ఒకరితో రెఫర్ చేసుకుని అప్పట్లో తీసుకున్నారు. ఇటువంటి వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే నాకు సదరం సర్టిఫికెట్ ఉంది, నేను వికలాంగుని కాబట్టి. మరి ఇట్లా అప్పట్లో సదరం సర్టిఫికెట్లు అలా తీసుకున్నటువంటి వారు కూడా ఉన్నారు. నేను కూడా అప్పట్లో సదరంకు వెళ్ళినప్పుడు, క్యాంపుకు వెళ్ళినప్పుడు తెలుసు అనమాట. ఇట్లా ఉండడం వల్ల ఏమైందంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు అన్ని బా అన్నీ అంటే సదరం సర్టిఫికెట్లో ఒరిజినల్ పర్సంటేజ్ ఉండి ఉన్న వాళ్ళకు ఇబ్బందిగానే ఉంది, అట్లా ఊరికేనే పర్సంటేజ్ వేయించుకుని పింఛను పొందుతున్న వారికి ఇబ్బందిగా ఉంది. ఇట్లా ప్రభుత్వం మరొకసారి తనిఖీలు చేసి వారందరికీ కూడా ఏం చేసిందంటే క్యాంపులు పెట్టింది. క్యాంపులు పెడితే అక్కడ మళ్ళీ కూడా డాక్టర్లు తనిఖీ చేశారు. మరి ఇప్పుడు ఈసారి ఒకటో తారీఖునిచ్చే పింఛన్లో కూడా లక్షా ఎనిమిది వేల మంది పింఛన్ రద్దు చేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. మీరు ఇక్కడ స్క్రీన్ పైన చూస్తున్నారు న్యూస్ కూడా. లక్షా ఎనిమిది వేల పింఛన్లు, దివ్యాంగుల పింఛన్లు రద్దు అయిపోతున్నాయి ఆగస్టు నెలలో. అంటే ఎప్పటి నుంచి, ఏప్రిల్ నుంచి తనిఖీలు చేసుకున్న వారికి క్రమంగా పింఛన్ ఇస్తూనే ఉన్నారు, ఎక్కడా కూడా కట్ చేయలేదు ఆ మూడు నెలలు కూడా. మరి ఇప్పుడు తాజాగా లక్ష మందిని ప్రభుత్వం గుర్తించింది. లక్ష లక్షా ఎనిమిది వేల మందికి పింఛన్ రాదు అని చెప్పేసి ప్రభుత్వం తేల్చేసింది. మరి అక్కడ వారి సదరం సర్టిఫికెట్లన్నీ కూడా రద్దు అయిపోతాయి, వారి పింఛన్ కూడా రద్దు చేసేస్తారు. ఇది ముఖ్యంగా సమాచారం. మరి ఇక్కడ ఎవరైతే ఇప్పుడు ఆల్రెడీ పింఛను పొందుతూ ఉండి సదరం క్యాంపుకు మళ్ళీ రెండోసారి తనిఖీలకు వెళ్ళారో అక్కడ ఎవరికైనా సరే నిజమైనటువంటి అర్హత ఉండి మంచానికే పరిమితమైన వాళ్ళు వెళ్ళారు, అన్ని కేటగిరీల వాళ్ళు కూడా వెళ్ళారు. నేను కూడా రెండోసారి మళ్ళీ కూడా సదరం క్యాంపుకు వెళ్ళాను. అక్కడ రకరకాల వాళ్ళం ఉన్నాం. అంటే కొంతమంది నడవలేని వాళ్ళు, కొంతమంది ఇట్లా చేతులు కాళ్ళు ఇబ్బంది ఉన్న వాళ్ళు, ఇట్లా అందరూ వచ్చారు. మరి వారిలో ఏంటంటే అక్కడ పరీక్షిస్తున్నటువంటి డాక్టర్లు వీరికి ఉన్నదానికంటే, అంటే ఇప్పుడు నాకు ఒక చేయలేదు అనుకోండి, చేయలేదు, మరి దీనికి ఎంత పర్సెంటేజ్ ఇవ్వచ్చు అంటే నాకు ఒక నలభై శాతమే ఉందనుకోండి, మరి ఎటువంటి పని చేయలేడు కదా ఈ వ్యక్తి అని చెప్పేసి డాక్టర్లు అక్కడ రెఫర్ చేశారు మళ్ళీ కూడా. అంటే వీళ్ళకి పర్సెంటేజ్ ఎక్కువ రావాలి, వీళ్ళకి తక్కువ ఉంది పర్సెంటేజ్ అని చెప్పేసి వారికి నాకు నలభై శాతం ఉందనుకోండి, అరవై నుంచి డెబ్బై అట్లా అరవై శాతం పైన వచ్చేటట్టు కూడా డాక్టర్లు రెఫర్ చేశారు కొంతమందికి. అటువంటి వారికి ఏమైందంటే ఇప్పుడు కొత్తగా ఇరవై ఐదో తారీఖున వారికి సదరం సర్టిఫికెట్ అనేది మళ్ళీ కూడా మంజూరు చేస్తున్నారు. ఇది దీన్ని చెప్పడానికి మీకు ఇంతవరకు కూడా నేను తీసుకొచ్చాను. ఎందుకంటే దివ్యాంగుల పింఛన్లకు సంబంధించి సకలాంగులు ఎవరైతే ఉంటారో అంటే వారికి కూడా వికలాంగత్వం ఉంటుంది. చాలామంది చేసిన పొరపాటు ఏంటంటే కాలికి ఒక వేలు ఉండదు, దాన్ని కూడా పెన్షన్ పొందుతున్నారు. నేను గమనించాను, ఎందుకంటే నేను కూడా ఆ కేటగిరీలో ఉన్న పెన్షన్ తీసుకుంటున్నా కాబట్టి. చేతికి ఒక వేలు ఉండదు, మరి నాలుగు వేలు ఉంటాయి, వారు కూడా పెన్షన్ పొందుతున్నారు. మరి ఇట్లాంటి వారందరినీ కూడా తీసేసే అవకాశం ఉంటుందని నేను అనుకుంటున్నాను, నా ఒపీనియనే, నాకైతే తెలీదు. మరి క్యాంపుకు వెళ్ళి వచ్చాను నేను కూడా, నాకు కూడా ఇప్పుడు తెలుస్తుంది మరి ఏమైందా అనేసి. గతంలో చాలామంది అడిగారు, క్యాంపుకు వెళ్ళి వచ్చామన్నా మాకు పింఛన్ ఇస్తారా ఇవ్వరా అని చెప్పేసి. కానీ ప్రభుత్వము ఈ మూడు నెలల పాటు కూడా ఏమీ చేయలేదు, పింఛన్లు కంటిన్యూగా ఇస్తూ వస్తున్నారు. ఇప్పుడు ఆగస్టు నెలలో లక్ష ఎనిమిది వేల మందికి రద్దు చేస్తున్నట్లు మనకు అవకాశం ఇచ్చారు. కాబట్టి మనకి ఇక్కడ ఎవరి పింఛన్ ఉందో ఎవరి పింఛన్ లేదో మీరు గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి తెలుసుకోవాలి. మరి ఇట్లా అక్కడ ఎవరైతే రెండోసారి తనిఖీలకు వెళ్ళారో వారికి ఒకవేళ పర్సంటేజ్ కనుక పెరుగుంటే కనుక వారికి కొత్త సదరం ఇస్తారు, పర్సంటేజ్ తగ్గిపోయి ఉంటే కనుక వారికి పింఛన్ రద్దు అవుతుంది. మరి ఎవరైతే ఏప్రిల్లో సదరం స్లాట్లు అంటే కొత్తగా వికలాంగులుగా అయ్యి మరి సదరం స్లాట్లు బుక్ చేసుకున్నారో సదరం సర్టిఫికేట్ కోసం ఏప్రిల్లో, మరి వారికి కూడా ఇప్పుడు సదరం సర్టిఫికేట్ల పంపిణీ ఉంటుంది ఈ నెల ఇరవై ఐదు నుంచి. మరి ఈ నెల ఇరవై ఐదు నుంచి కొత్త వారికి సదరం సర్టిఫికేట్ల పంపిణీ ఉంటుంది. ఆల్రెడీ సదరం కలిగి ఉండి మరొకసారి తనిఖీలకు వెళ్ళి అక్కడ పర్సంటేజ్ తగ్గుంటే సదరం రద్దు అయిపోతుంది. ఒకవేళ మీకు ఉన్నదానికంటే మళ్ళీ కూడా ఇప్పుడు నలభై శాతం ఉంటే మీకు ఒక ఇరవై శాతం రెఫర్ చేశారనుకోండి డాక్టర్ గారు, మరి ఆ ఇరవై శాతం పెరిగి మీకు కొత్త సదరం సర్టిఫికేట్ అనేది ఇస్తారు. మరి ఇది ప్రధానంగా మనకు ఈ ప్రభుత్వం వెల్లడించినటువంటి అప్డేటు. తప్పకుండా ఈ సదరం సర్టిఫికెట్ల విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. నిజమైనటువంటి వికలాంగత్వం ఉంటేనే మీరు సదరం సర్టిఫికెట్కి అప్లై చేసుకుని పింఛన్ పొందండి. మాలాంటి నిజమైనటువంటి వికలాంగులను ఇబ్బంది పెట్టకండి మిగిలినటువంటి వారు. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా సదరంకు సంబంధించి అప్డేటు. మరి కొత్త పింఛన్లు కూడా ఇస్తారు త్వరలో, దానికి సదరం అవసరం మనకు. నలభై శాతం కంటే ఎక్కువ ఉంటే మనకు ఆరు వేల రూపాయల పింఛన్ ఇస్తారు, ఎనభై శాతం కంటే ఎక్కువ ఉంటే పదిహేను వేల రూపాయల పింఛన్ అనేది ప్రభుత్వం అందజేస్తుంది. మరి వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.